హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ హ్యాపీ సండే. ఇదేంటి అనుకుంటున్నారా? ఫిష్ ఫ్రై అండి. నేను ఎలా చేస్తానో మీకైతే ఇప్పుడు చాలా సింపుల్గా అండ్ ఈజీగా చెప్పేస్తాను. ఏం లేదండి, ఫస్ట్ అయితే ఒక ప్లేట్ తీసుకొని మంచిగా అందులో ఆయిల్ కొంచెం, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, అలానే ధనియాల పౌడర్, చికెన్ మసాలా వేసుకొని మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఆయిల్లో ముందుగా పేస్ట్ అంతా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు మనం ఫ్రెష్గా కడిగిన చేప ముక్కలను అయితే అందులో పెట్టి ముంచి తేల్చాలి. బాగా మసాజ్ అయితే చేసేయాలి. చేస్తే ఇంత మంచిగా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రైయింగ్ టైం. అలానే ఇప్పుడు ఒక కొంచెం నిమ్మరసం కూడా పిండుకొని మంచిగా మళ్ళీ ఒక్కసారి మసాజ్ చేసుకోవాలి వాటికి. ఎందుకంటే ఉప్పు కారం మంచిగా పట్టాలి కాబట్టి నేను మళ్ళీ ఒక్కసారి కలిపేస్తున్నాను మంచిగా. ఇప్పుడు ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా నేనైతే ఇలా దోశ పెనం పెట్టి అందులో ఆయిల్ వేసి అలా ఫ్రై చేస్తాను. ఎక్కువ డీప్ ఫ్రై చేయకుండా ఇలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా దోశల పెనం పెట్టేసి కొంచెం ఆయిల్ అయితే వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసేయాలి ఆయిల్ అంతా. ఇప్పుడు వచ్చేసరికి కొంచెం కరివేపాకు, స్మెల్ కోసం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కాకపోతే పిల్లలు ఉన్నారు కదా, పచ్చిమిర్చి అడ్డంగా ఉంటాయని చెప్పి నేనైతే ప్రజెంట్ పచ్చిమిర్చి వేయట్లేదు. ఇక్కడ చూడండి మా చిన్న పాప వచ్చి ఎలా చూస్తుందో. ఇంకా మంచిగా మిక్స్ చేసేసి ఇంకా మనమైతే అందులో వేసేయడమే. చూడండి, ముందైతే 3 వేసుకున్నాను. ఇది చాలా సిమ్లో చిన్న మంట మీద కాల్చుకుంటేనే మనకి మొత్తం ఫ్రై అవ్వి మొత్తం లోపల వరకు ఫిష్ అనేది కుక్ అవుతుందండి. లేకపోతే అస్సలు ఉడకదు. ఫస్ట్ టైం నేను ఫస్ట్లో చేసినప్పుడు అయితే ఒకసారి ఉడకలేదు అలానే. కాబట్టి కొంచెం దగ్గరుండి ఓపిక చేసుకుని టర్న్ అవుట్ చేసుకున్నాక కూడా కొంచెం ఆయిల్ వేసుకుంటే ఇంకా మంచిగా కుక్ అవుతుంది. వాటిని ఏం చేయాలంటే ఆయిల్ వేసాక మంచిగా మనం వత్తాలి. అది మంచిగా నొక్కితేనే మంచిగా అవుతుంది. ఈ లోపు రైస్ కూడా అయిపోయింది. ఈరోజు వచ్చేసరికి చారు, రసం ప్లస్ అన్నం, ఫిష్ ఫ్రై అంతే. ఈరోజు సండే స్పెషల్. మరి మీరందరూ ఏం వండుకున్నారు నాకైతే కామెంట్ చేసేయండి. నేనైతే ఫిష్ తిన్ను, ఇంట్లో వాళ్ళకి మాత్రమే. మంచిగా మంచి కలర్ వచ్చే వరకు ఇంకా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఉడకదు. ఇంకా ఫిష్కి ఇంకా సన్నగా కోయించుకుంటే ముక్కలు అనేవి చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే కొంచెం లావుగానే ఉన్నాయి. ఇంకా మిగతా ముక్కలు కూడా వేసేసాను. ఈలోపే మా పాప అయితే చూసేసింది, ఏం చేస్తున్నావు అమ్మా అని అడుగుతుంది. ఆ పాపతోనే మాట్లాడుతున్నాను నేను పక్కన. అగో వచ్చేసింది. వాళ్ళు తినరు ఎక్కువ శాతం, కాకపోతే ఒక్కొక్కసారి వాళ్ళ పిల్లలు ఏంటంటే మూడ్ని బట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి తింటూ ఉంటారు కదా, వీళ్ళు కూడా సేమ్ అంతే. చూడండి టేస్ట్ చేస్తానంటుంది, అందుకని వేడి వేడిది ఊది ఊది పెట్టాను. ఇంకా పెట్టకుండానే బాగుందని చెప్పేస్తుంది.
తిను first.
Thank you for watching. ఇక్కడ చూడండి బాగుంది అని చెప్పేస్తుంది.
బాగుందా?